నా పేరు పవన్.
ఓకే. టికెట్ రేట్లు విచ్చలవిడిగా పెంచుతున్నారని అంటున్నారు. దానిపైన మీరేమంటారు?
టికెట్ రేట్ అనేది అంత హెవీగా ఉండటం వల్ల మిడిల్ క్లాసోళ్ళు, లేకపోతే ఆటో నడుపుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళైతే ఎళ్ళలేరు.
హ్మ్. గట్టిగా.
అది ఎక్కువ రేట్ అనేది ఏంటంటే ఒక ఉన్నవాళ్ళకో, లేకపోతే ఒక హై రేంజ్‌లో ఉన్నవాళ్ళకి, ఆ స్థాయి వాళ్ళకైతే టికెట్ రేట్ పెరిగితే అది ఓకే. కానీ చిన్న స్థాయిలో ఉండేవాళ్ళకి ఏంటంటే ఒక 50, 100, 150 అంటే అక్కడి వరకు ఓకే.
హ్మ్.
అది కాకుండా ఈ మల్టీప్లెక్స్‌లో ఇలాంటి థియేటర్‌లో ఎళ్ళాలంటే టికెట్ రేట్ కన్నా డబుల్ రేటు పాప్‌కార్న్ అని, కోకులని ఈ రేట్స్ ఎక్కువైపోతాయి. కాకపోతే మనం ఏంటంటే ఆలోచించాల్సింది చిన్న తరగతి, మధ్య తరగతిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళని బేస్ చేసుకొని టికెట్ రేట్ అనేది ఉంటే ఏంటంటే సినిమా అనేది వినోదాన్ని పెంచేది. ఇదేదో not a commercial కాదిది.
హ్మ్.
దానికోసం ఏంటంటే నేనిచ్చే మెసేజు ఏదైనా చిన్న స్థాయిలో ఉండేవాళ్ళని దృష్టిలో పెట్టుకొని టికెట్‌లనేది రేట్ అనేది కంట్రోల్‌లో ఉంటే సినిమా అనేది కూడా ముందుగా చూస్తాకి అందరూ ఇష్టపడుతుంటారు. ఇది నేనిచ్చే మెసేజ్. ఇది ఎక్కువ రేట్ ఉండటం వల్ల ఏమవుతుందంటే ఉన్నవాళ్ళు మాత్రమే ఎళ్ళగలుగుతున్నారు.
హ్మ్.
కానీ చూడాలని మధ్య తరగతోడికి కూడా సినిమా ఉంటది ఫ్యామిలీతో ఎళ్ళాలని. కానీ వాడు ఎళ్ళలేకపోతున్నాడు. ఎందుకు? అమ్మో! నేను సినిమాకెళ్తే 2, 3 వేలు ఖర్చవుతుందని.
హ్మ్.
ఇది నేనిచ్చే మెసేజ్.
Okay sir. ఇంకోటి సినిమా కార్మికులుంటారు గదా!
ఓకే.
వాళ్ళకు లైటింగ్ మ్యాన్స్ గాని, ఇగా ఆర్టిస్టులు గాని వాళ్ళకి పొద్దంతా పని చేపించుకొని 500, 400 ఇస్తారు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు హీరోలకు ఇంకోటి కమెడియన్స్ వాళ్ళు గాని కోట్లు కోట్లు తీసుకుంటారు. దీని పైన మీరేమంటారు?
అంటే నేనేమంటున్నానంటే కళమ్మ తల్లికి అందరూ ఒకటే. కాకపోతే ఏంటంటే ఈ శ్రామికులు ఎవరైతే ఉన్నారో కార్మికులు, వీళ్ళకి కూడా ఏంటంటే వేతనాలనేవి కరెక్ట్‌గా ఉంటే, అంటే కరెక్ట్‌గా అంటే మరీ 2000, 3000 కాకుండా వాళ్ళకి ఇచ్చే విధానంగా ఉంటే అప్పుడు హీరోలకు రెమ్యునరేషన్ పెంచినా కూడా కరెక్ట్‌గా ఈ సినిమా అనేది ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
హీరోలు రెమ్యునరేషన్ ఎక్కువ పెట్టేసి, వీళ్ళకేమో తక్కువ ఇచ్చేసరికి పని చేసేవాడు కూడా వీళ్ళు ఫీల్ అవుతా ఉంటారనమాట.
హ్మ్.
వీళ్ళకేమో ఇంతింత ఇస్తున్నారు. మనం పొద్దుగాలెళ్ళి 5 గంటలకు మబ్బులో ఎళ్ళి సాయంకాలం 9, 10 అయినా కూడా మనం అక్కడే ఉంటాం. వీళ్ళు జస్ట్ 2, 3 గంటలకే 2, 3 కోట్లు, 20 కోట్లు ఇస్తారు. మనం 10 గంటలు, 12 గంటలు కష్టపడినా మనకిచ్చేది 2000, 3000. దాని గురించి వీళ్ళేంటంటే ఒక బాధ అనేదైతే కార్మికుల్లో ఉండిపోయింది. వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తే బావుంటదని నాదొక.